Hello guys, welcome to our channel. ముందుగా అందరికీ జై జవాన్ జై కిసాన్. ఈరోజు వీడియో ఏంటంటే మా పొలంలో మా టమాటా పొలంకి గుంటు కొట్టడం జరిగింది. గుంటు కంటే ఏంది, ఎందుకు కొడతారు పొలంలో, ఎందుకు కొడతారు అని చెప్పేసి ఈ వీడియోలో అయితే ఉంది. మీరు పక్కా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియోలో ఒక థ్రిల్లింగ్ సస్పెన్స్ అయితే ఒకటి ఉంది. వీడియో ఎండ్ వరకు చూస్తే మీకే షాకింగ్ ఉంటుంది. Please watch it. Subscribe చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ KSY YouTube ఛానల్ని సపోర్ట్ చేయండి. జై జవాన్ జై కిసాన్. Please watch it.
మేము పొలంకి వచ్చేవరకు అయితే మా రాజమామ అయితే సగం పొలం అయితే పట్టేసిండు, సగం పొలం దున్నేసిండు. మేము వచ్చేవరకు సరే అని చెప్పేసి మేము సగం పొలం నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాం. లాగు లాగ్ స్టార్ట్ చేస్తున్నాం అని చెప్పేసి మా రాజమామ అయితే స్పీడ్గా పోతుండు, ఇంకా ఆగమంటే కూడా ఆగుతలేడు. సరే అని చెప్పేసి మేమే మళ్ళీ ఒక రౌండ్ వస్తాడు, అక్కడికి వెళ్ళి వచ్చే వరకు మేమైతే ఇక్కడ చెట్టు కింద అయితే నిల్చున్నాం. మా వాడైతే వాటర్ తేనికి పోయిండు, మా తమ్ముడు, ఇద్దరం కలిసి వచ్చేసినాం. ఇగో ఇదే ఇలా ఉంటుంది. ఇక్కడ నుంచి లాస్ట్ వరకు కూడా మాదే అని ట్రాక్టర్ వచ్చేదే ఆలస్యం లేదు. మా వాడైతే ట్రా డ్రైవింగ్ డ్రైవింగ్ సీట్లు ఎక్కి అయితే కూర్చుండు. ఆ పలుగులకి గడ్డి మట్టి తడుతుంటే మళ్ళీ మనకు దున్ననికి మంచి రాదు, సాలు కూడా మంచి ఇట్లా పైన పైన పోతుంది, కిందికి లోపలికి దిగదు. కాబట్టి రాజమ్మ క్లీన్ చేస్తుండు. ఆ క్లీనింగ్ అయిపోయినాక మనమైతే నడపాలి. చూద్దాం మా వాడు ఎట్లా నడుపుతాడో.
మా వాడైతే డ్రైవింగ్ అయితే ఎక్కేసిండు, బండి అయితే చంపుతుండేసి. అది చూడండి వాడు ఎంత ఉన్నాడు ఇప్పుడు, ట్వెల్వ్ ఇయర్స్ ఆడు, ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ ఆడు. బండి అయితే ట్రాక్టర్ నడుపుతుండు, మంచిగా నడుపుతాడు, మంచిగా నడుపుతుండు. చూద్దాం ఎట్లా కొడుతుండు. మా రాజమోహన్ పక్కన కూర్చోబెట్టిన దెబ్బ పక్కన కూర్చొని గట్టిగా పట్టుకొని కొడుతుండు. మా వాడైతే బాగానే బాగానే కొడుతుండు చూడండి. సాలు కూడా నీట్గా వస్తుంది చూడండి, అట్లా వస్తుంది. అదంటే పలుగులు అవి, దీన్ని గుంటుకు అంటారు. ఇదంతా పొలం మనది. అక్కడ నుంచి ఈ సగం కొట్టేసింది రాజమ్మ, ఈ సగం అయితే మేము ఉంది, అది కొట్టేసాను. మేము కొట్టేసినాక వెళ్ళిపోదామని చూస్తున్నాం. నైన్ థర్టీకి స్టార్ట్ చేసినాం మార్నింగ్. ఫుల్ ఇక్కడైతే వర్షం అవ్వు ఫుల్ మూలైంది. మాకైతే భయమైంది, వర్షం పడితే ఇబ్బంది అయితే దున్నకి రాదు కదా, మళ్ళీ పచ్చిగా అయితే దున్నకి ట్రాక్టర్ కూడా బయటకు పోదని చెప్పేసి భయం అవుతుంది. ఫుల్ అయితే ఫుల్ వాన మూలైంది. చూసాం.
రాజమూత అయితే మళ్ళీ ఒకసారి అయితే పలుగులు అయితే క్లీన్ చేయించినాం. ఎందుకంటే ఇది గడ్డి బాగా తడుతుంది. ఆ గడ్డి తట్టినప్పుడు మంచిగా లోపలికి దిగదు కాబట్టి మళ్ళీ ఒకసారి క్లీన్ చేయించినాం. మా వాడు క్లీన్ చేయి క్లీన్ చేయి అంటే క్లీన్ చేసి ఇస్తుండు, ఆ గరం మీద ఇస్తుండు క్లీన్ చేసి. క్లీన్ చేసిన తర్వాత మనం ఎక్కినాం. నాకైతే ఫుల్ కాలు గుంజుతున్నాయి పొలం అక్కడ నుంచి ఇక్కడ తిరిగే వరకు, అందుకే పైన ట్రాక్టర్ పైన ఎక్కేసిన. చూడండి నీట్గా అయితే నీట్గా వస్తాయి సార్లు కూడా కొట్టనీక. ఇట్లా మనం స్లోగా పోతే నీట్గా పోతే మంచిగా వస్తాయి. మా వాడైతే మెల్లగా కొడుతుండు.
మా రాజమ్మ ఎక్కిండు బండి మీద పలుగులు లోపల దింపుతలే అని చెప్పేసి చూసారు, మంచిగానే దింపుతున్నాం, బాగానే వస్తుంది. నేను వీడియో తీస్తున్నా అని చెప్పేసి మా రాజమ్మ సిగ్గుపడుతుండు. మా వాడే మెల్లగా బండి కొడుతుండు. సగం పొలం అయితే అయిపోయింది. అగో ఎట్లా సిగ్గుపడుతుండు మా రాజమామ వీడియో తీస్తుంటే. సగం పొలం అయితే అయిపోయింది. ఇంకా సగం పొలం ఒక గంట గంటన్నర అయితే అయిపోతుంది. అదే నేను నడుపుదామని చూస్తున్నా, మా వాడేమో ఇస్తలేడు. ఫైనల్గా మన చేతిలోకి అయితే వచ్చింది బండి. వాడు ఈరా ఈరా అనగా లాస్ట్కి ఇచ్చిండు. ఎందుకంటే నాకు ఫస్ట్ టైం నేను ఈడ దున్నడం మాత్రం ఫస్ట్ టైం. ట్రాక్టర్ డ్రైవింగ్ అయితే వచ్చు మనకి, దున్నడం అయితే ఫస్ట్ టైం కాబట్టి రాజమామ పైన ఉన్నాడు, నాకు చెప్తుండు ఇట్లా ఇట్లా అని చెప్పేసి. కానీ మంచిగా అనిపించింది. ఎందుకంటే మళ్ళీ వర్షం మానమూలు అవుతుంది, ఫాస్ట్గా అయిపోవాలి అని చెప్పేసి రాజమామ ఎవరు వద్దు వద్దు అన్నా కానీ మేమే తీసుకున్నాం. కాకపోతే ఫస్ట్ టైం ఇది. మాకు మా వాడు తమ్ముడు గాడేమో హాయ్ చెప్పు హాయ్ చెప్పు అని చెప్పేసి అంటుండు. సరే అని చెప్పేసి హాయ్ చెప్తున్నా నేను కూడా. కానీ స్లోగానే పోయినా మంచిగా అనిపించింది. ఫైనల్గా నేను కూడా అయితే ట్రాక్టర్ నడిపిన, గుంటుకైతే కొట్టిన పొలంలో. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. చూడండి అట్లా పోతుంది సాలు కూడా నీట్గా వస్తుంది. ఇప్పుడు నేను కొట్టింది కూడా చాలా నీట్గా వచ్చింది. ఫస్ట్ టైం అయినా సరే ఫస్ట్ టైం అయినా సరే కానీ పర్ఫెక్ట్ అయితే కొట్టేసిన. వీడియో వీడియో మధ్యలో సస్పెన్స్ అన్నాడు, థ్రిల్లింగ్ అన్నాడు అని చెప్పేసి అని ఆలోచిస్తురా. థ్రిల్లింగ్ లే థ్రిల్లింగ్ ఏం లేదు, సస్పెన్స్ ఏం లేదు. సస్పెన్స్ ఏంటంటే థర్టీన్ ఇయర్స్ పిల్లగాడు ఈ పొలం దున్నడం ఏంది, ట్రాక్టర్ దున్నడం ఏంది చూడండి. వాడు ఎన్ని ఇయర్స్, థర్టీన్ ఇయర్సే పొలం దున్నుతుండు, ట్రాక్టర్ వాడే కంట్రోల్ చేసుకుంటా వాడే నడుపుతుండు. అదేంట్లో సస్పెన్స్ చూడండి. ఈ ఈ జనరేషన్ పిల్లలు చాలా అంటే చాలా ముందుకు పోయారు. ఆ ట్రాక్టర్ నడపడం చూసిన వాడే ట్రాక్టర్ నడుపుతుండు, థర్టీన్ ఇయర్స్ పిల్లగాడు. అట్లుంటుంది అది సస్పెన్స్. ఈ వీడియో మాత్రం చాలా బాగా వచ్చింది, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎందుకంటే ఫుల్ వాన మూల అయింది, మాకైతే భయం అవుతుంది పొలం అయిపోతుందా లేదా అని. మా వాడేమో మెల్లగా కొడుతుండు వాడకు ఇక ఇంకా ఇగో ఆ డాక్టర్ ఏమో మంచిగా కూర్చొని ఫోన్ చూస్తుండు, మా ఇంట్లోనే పని. ఇంకా గొంగళి పురుగుల కోసం వస్తున్నాయి.
ఏ ఇవాళ రేపు ఉంది వాన.
బాబు చంపుతుందా? వస్తుందా?
రాజమామ అయితే ఈరోజు రేపు ఫుల్ వాన ఉందని చెప్పేసి మన వెదర్ రిపోర్ట్లో ఫోన్లో అయితే చూసి చెప్తుండు. ఫుల్ ఉంది వాన, ఎట్లనో ఏమో అయిపోతుందా లేదా అని చెప్పేసి మా అది చూడగానే మాకు టెన్షన్ అయిపోయింది. రాజమామ ఉంది ఫుల్ అది ఇది అని చెప్పేసి వారికి. మన వెదర్ రిపోర్ట్ ప్రకారం మనకు వర్షం పడితే నయమే ఉండు.
మళ్ళీ గోపిగాడు అయితే మావాడు మళ్ళీ డాక్టర్ తీసుకుండు, నేను నడుపుతా నడుపుతా అని చెప్పేసి హాయ్ చెప్తుండు మళ్ళీ వీడియో తీస్తుంటే. మా రాజమామకి చెప్పిన, రాజమామ హాయ్ చెప్పు అంటే సిగ్గుపడుతుండు. మామో ఓ రాజమామ హాయ్ చెప్పు. నీట్గా అయితే కొడుతుండు మావాడని చూస్తుండు. హాయ్ చెప్పు మామ అంటే హాయ్ ఎట్లా చెప్తుండు చూడండి ఇక. రాజమామ ఇది చూడు మామ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మామ. ఆగు ఎట్లా చెప్తుండు హాయ్, సిగ్గుపడుతుండు ఆయన. ఇది కానీ మా ఫస్ట్ ఇది అయిపోయినాక వీడియో తీసుకుందాం మనం, ఇది అయిపోని వర్షం పడుతట్టుంది అది ఇది అని చెప్పేసి అంటుండు. నిజంగా ఫుల్ అయితే ఫుల్ మూలైంది, ముసురు అయితే పడుతుంది, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి, కానీ ఆడికైనా కొట్టేస్తున్నాం మేమైతే.
Hello guys, welcome to our channel once again. మనమైతే ఫైనల్గా పొలం అయితే ఇదంతా కొట్టడం కంప్లీట్ చేసేసుకున్నాం, గుంటకైతే కొట్టేసినాం. ఇక ఇంకా ఇంకా కొద్దిగా ఉందని చెప్పేసి మా మాకైతే ఆకలి అవుతుంది. మార్నింగ్ సిక్స్ సెవెన్కి వచ్చినాం, ఇంతవరకు ఫుడ్ లేదా టిఫిన్ లేదు ఏం లేదని చెప్పేసి మా వాడు అంటే ఆకలి అవుతుంది. సరే అని చెప్పేసి మేము వచ్చేసినాం. మాకు చూడండి మా రాజమ్మ పడుతుండ అక్కడ, ఒక ఇంకో రెండు మూడు రౌండ్లు అయితే ఆయన అయిపోతుంది, వచ్చేస్తాడు. మేము కూడా తినలేము అసలే అన్నం. ఆయన కూడా తిన్నాక రమ్మంటే సరే మొత్తం కొట్టినాక వస్తా అని చెప్పేసి అన్నాడు. సరే అని చెప్పేసి మేము కూడా మేమైతే దిగేసి పక్క సైడ్కి వచ్చేసినాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.